Hi friends, welcome to my channel. Meeshoలో తీసుకున్న నా blouse collection అండి ఇవన్నీ. ఇవన్నీ కుట్టిన తర్వాత కూడా నాకు వీడియో చేయమని అడిగారండి. ఒకసారి వాష్ చేసిన తర్వాత కూడా మాకు చూపించండి అని అడిగారండి. వాళ్ళ కోసమని వీడియో చేస్తున్నానండి. ఇవన్నీ పీసులతోటి నేను మగ్గం వర్క్ పీసులు, కంప్యూటర్ వర్క్ పీసులతోటి నేను ఇవన్నీ బ్లౌజులు కుట్టుకున్నానండి. ఇదైతే పింక్ కలర్ అండి బ్లౌజ్ అయితేను. ఇదైతే చాలా బాగుంటుందండి. వర్క్ కానీ మనకి అసలుకి ఫుల్ బాగుంటుందండి. క్వాలిటీ కానీ చాలా బాగుందండి. వర్క్ క్వాలిటీ కానీ బ్లౌజ్ కానీ మొత్తం ఇవి పాల్స్ అండి. చిన్న చిన్న వైట్ పాల్స్ తోటి డిజైను, బీడ్స్, కుందనస్తో ఇచ్చాడండి ఈ వర్క్ అంతాను. మధ్యలో వీపు కూడా చూడండి, అక్కడక్కడ స్టోన్ స్టోన్ ఇచ్చాడండి వీపు అంతాను. మొత్తం కట్ వర్క్ అండి. మధ్యలో వచ్చేసి పింక్ కలర్ తోటి మన దారము పూలాగా ఇచ్చాడండి. వర్క్ అయితే చాలా బాగుంటుందండి. వీటికి అన్నిటికి కూడా కోడ్లు ఉన్నాయో లేవోనండి. నేను కోడ్లు ఉన్న బ్లౌజులు అన్నీ ఇస్తానండి. కోడ్లు లేని అంటే ఇక స్టాక్ చూపించదండి. హ్యాండ్కి మొత్తం హ్యాండ్కి కానీ నెక్ దగ్గర కానీ ముందు నెక్ కానీ కట్ వర్క్ ఇచ్చాడండి. చూడండి ఎంత నీట్గా ఉంది. ఇవన్నీ నేనే కుట్టుకున్నానండి, బ్లౌజులన్నీ నేనే కుట్టుకున్నానండి. హ్యాండ్స్ కూడా చూడండి లైన్స్ ఇచ్చాడు. మనకి ఇట్లాంటివి కానీ పింక్ ఒకటి, రెడ్ ఒకటి అట్లా మనం తీసుకుంటే శారీస్ మీద బాగా సెట్ అవుతాయండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది బ్లౌజే తీసుకున్నానండి, రెడీమేడ్ బ్లౌజు. మొత్తము చెమికి మిర్రర్స్ వచ్చినాయండి. ఈ బ్లౌజ్ అయితే 2-3 సార్లు వేసుకున్నా కూడా కానీ ఖరాబ్ ఏం కాలేదండి, చాలా బాగుందండి. డోరీస్ ఇచ్చాడండి. హ్యాండ్స్ వచ్చేసి చిన్నగా ఇచ్చాడండి, పెద్ద పొడవేమి ఇవ్వలేదు. నెక్ వచ్చేసి నేను నెక్ దగ్గర వెడల్పు ఉందండి, నాకు వెనక్కి ఇచ్చాడండి ఉక్సులు, బ్యాక్ ఉక్సులు ఇస్తే నేను నెక్ వెడల్పు ఉందనేసి నేను అట్లా దాన్ని కలిపి కుట్టేసుకొని ముందు పెట్టుకున్నానండి. ఉక్సులు వచ్చేసి నాకు వెనక పెద్దగా వీపు వెడల్పు అనిపిస్తే నాకు నచ్చలేదండి, అందు గురించి అనేసి నేను ముందే పెట్టుకున్నాను ఉక్సులు. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, అస్సలు గుచ్చుకున్నట్టుగాని ఏం లేదండి, చాలా నీట్గా ఉంటుందండి బ్లౌజ్ అయితేను. ఈ వాష్ చేసిన తర్వాత కూడా అవి ఏం చెమ్కి కానీ మిర్రర్ కానీ ఏం ఊడిపోలేదండి, చాలా నీట్గా ఉందండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ కూడా నేను ఒకసారి వాష్ చేశానండి, కానీ వాష్ చేసిన కలర్ కానీ ఏం పోలేదండి, చాలా బాగుందండి. అసలు వేసుకున్న కూడా ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. క్లాత్లు కూడా బాగున్నాయండి, చాలా పెద్దగా ఇచ్చాడు. క్లాత్లు కూడా చాలా బాగున్నాయండి. క్లాత్లు కూడా ఉతికిన తర్వాత కూడా మనకు అసలు కలర్ కానీ ఏం బాగోలేదండి, చాలా బాగుందండి ఈ బ్లౌజ్ కూడాను. ఈ బ్లౌజ్ అయితే గోల్డ్ కలర్ అండి. మనకి ఇట్లా గోల్డ్ కలర్ కూడా తీసుకున్నా కూడా కొన్ని శారీస్ మీద గోల్డ్ కూడా బాగా సెట్ అవుతాయండి. ఇట్లా తీసుకున్నా కూడా మల్టీ కలర్గా ఉందని కాదండి, పింక్ గ్రీను అట్లా బాగా సెట్ చేసుకోవచ్చండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. అది వర్క్ అయితే లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది ఇదైతేను. ఇవన్నీ మీకు ఐడియా కోసం కూడా చూపిస్తున్నానండి. నేను ఇట్లా కుట్టుకున్నాను, ఇట్లా కుట్టుకున్నాను ఐడియా కోసం కూడా చూపిస్తున్నానండి.
టిష్యూ అండి ఇది వచ్చేసి cloth, tissue cloth, gold colour వచ్చేసి మొత్తం మిర్రర్ వర్క్ ఉంటుందండి. ఇదైతే ఒకసారి కట్టుకున్నానండి. ఇది కూడా ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మొత్తం మిర్రర్ వర్క్ వచ్చిందండి బ్లౌజు. కలర్ వచ్చేసి బ్లూ కలరు. ఇవైతే మనం బయట వేయించుకోవాలన్నా కూడా చాలా రేట్ అవుతాయండి, చాలా కాస్ట్ పెట్టాలండి మనం. నాకైతే Meeshoలో ఇవన్నీ 1000 లోపే వచ్చినాయండి, 1000 800 ఆ లోపే వచ్చినాయండి. చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు వర్క్ అయితేను. మిర్రర్ వర్క్ కూడా ఏమి ఊడిపోలేదండి. నేనైతే ఒకసారి కట్టుకున్నానండి ఈ బ్లౌజ్ వేరే శారీ మీదకి. ఎవరైనా మా వీడియో చూస్తుంటే ఫస్ట్ టైం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ మీ సపోర్ట్ వల్ల. ఈ బ్లౌజ్ అయితే నా ఫేవరెట్ బ్లౌజ్ అండి. నాకు ఈ బ్లౌజ్ అయితే చాలా ఇష్టం అండి. ఈ బ్లౌజ్ అయితే నేను చాలాసార్లు వేరే వేరే శారీస్ మీద కట్టుకున్నానండి. పూసలు కానీ ఏమి అసలు బ్లాక్ అవ్వలేదండి, చాలా బాగుందండి. గుచ్చుకున్నట్టు కానీ మనకి అసలుకి ఊడిపోయినట్టు కానీ ఏమి లేదండి. చాలా నీట్గా ఇచ్చాడండి వర్క్. మంచి గ్రీన్ కలర్ అండి. అసలు చూడండి హెవీగా ఉందండి వర్క్. ఇది నెక్ వచ్చేసి పాట్ నెక్ ఇచ్చాడండి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ అయితే చాలా మనకి హ్యాండ్స్ కానీ వెనక నెక్ కానీ చాలా గ్రాండ్గా ఇచ్చాడండి. చాలా లుక్ వస్తుందండి బ్లౌజ్ అయితేను. కుట్టుకోవటం అన్నీ నేనే కుట్టుకుంటానండి బ్లౌజులు, అన్ని బ్లౌజులు. ముందు నెక్ చూడండి ఎంత బాగుందోను. ఈ డోరీస్ అయితే నేనే తెచ్చుకొని పెట్టుకున్నానండి, ఫ్యాన్సీ టైప్ డోరీస్. వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. అసలు ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి, బ్రైడల్ లుక్ వస్తుందండి. అసలు ఆ పూస కానీ ఏమి బ్లాక్ కానీ అట్లా ఏమైనట్లేదండి. చాలా బాగుందండి వర్క్ కానీ, అసలు చాలా లుక్ వస్తుందండి వేసుకున్నా కూడాను. చూడండి హ్యాండ్ అయితే ఎంత హెవీగా ఇచ్చాడు వర్క్. బ్లౌజ్ అయితే మంచి పింక్ కలర్ అండి. బ్లౌజ్ కలర్ వచ్చి ముందు నెక్ చూడండి ఎంత బాగుందోను. వర్క్ కానీ చాలా బాగా ఇచ్చాడండి, చాలా గట్టిగా కూడా ఇచ్చాడండి వర్క్ అయితేను. వేరే బ్లౌజ్ చూపిస్తాను.
ఈ బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ అండి. వర్క్ అయితే ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. కలర్ చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయండి. మల్టీ కలర్ వేసుకోవచ్చండి ఈ బ్లౌజ్ కూడాను. నెక్ వచ్చేసి కట్ వర్క్ ఇచ్చాడండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్కి ఫుల్, హ్యాండ్స్ కానీ ఈపు కానీ మొత్తం ఫుల్ వర్క్ ఇచ్చాడండి. ముందు నెక్ వచ్చేసి అట్లా ఇచ్చాడండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఈ బ్లౌజ్ కూడా నేను వేసుకున్నానండి. ఒకసారి ఇది కూడా వాష్ చేశానండి, కానీ కలర్లు ఏమి అసలు పోలేదండి. ఈ బ్లౌజ్ కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజేనండి. హాఫ్ వైట్ కలర్ వచ్చేసి ఇది కూడా మల్టీ కలర్గా వేసుకోవచ్చండి. అన్ని కలర్స్ ఉన్నాయండి చూడండి. ఫుల్ వర్క్ ఇచ్చాడండి ఇది కూడాను. ఈ బ్లౌజ్ కూడా వేసుకున్నానండి. ఇది కూడా వేసుకొని ఒకసారి వాష్ చేశానండి, కానీ కలర్లు కానీ ఏం పోలేదండి. చాలా బాగున్నాయండి బ్లౌజులన్నీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్ నాకు. ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.